గీతా మకరందం భగవద్గీత 14వ అధ్యాయం 27వ శ్లోకం. బ్రాహ్మణో హి ప్రతిష్ట హమమృత సావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్య కావింతి కన్య చ. ఎలా అనగా నేను నాశన రహితముగు నిర్వికారమును శాశ్వత ధర్మ స్వరూపమును దుఃఖం మిశ్రితము గాని నిరతిశయ అచంచల ఆనంద స్వరూపమగు బ్రహ్మమును ఆశ్రయమును అనగా బ్రహ్మము యొక్క స్వరూపము అయి ఉన్నాను. వ్యాఖ్య: అచంచల భక్తితో నన్ను సేవించువారు త్రిగుణములు దాటి బ్రహ్మమును బొందునని పై శ్లోకమును కృష్ణమూర్తి తెలియజేసి తాను వాస్తవముగా నెవరునో తన యథార్థ స్వరూపమెట్టిదో ఈ శ్లోకమున వెంటనే విశదీకరించుచున్నాడు. శ్రీకృష్ణుడు సామాన్య మానవుడు కాదు, సాక్షాత్ పరమాత్మయే పరబ్రహ్మ. ఆ సత్యం ఎచ్చట తెలియజేయబడినది. అతను యశోదాతనయుడు మాత్రమే కాదు, నాశనరహితమైన శాశ్వత ధర్మమైన నిరతిశయ ఆనంద రూపమైనట్టి బ్రహ్మమే కాదనియు కృష్ణమూర్తి తెలియజేసిన. ఈ కారణమును అతనిని అచంచలమైన భక్తితో ధ్యానించువారు బ్రహ్మ కిరీట కన్యాయం అనుసరించి అతని అందే అనగా బ్రహ్మమునందే లయించి బ్రహ్మస్వరూపులే అగుదురు. ధ్యాతాధ్యాయ కాలమును పరిణమించు పరబ్రహ్మ యొక్క స్వరూపమే ఇదో ఇతట విశితము తెలవబడినది. అమృతము అన్యయము అనగా మరణరహితమైనది, వికారరహితమైనది. ఈ పదముల ద్వారా బ్రహ్మము యొక్క సత్ అంశమును నిరూపితమైనది. శాశ్వత ధర్మస్వరూపము ఈ పదము ద్వారా బ్రహ్మము యొక్క చిత్తు అంశం నిరూపింపబడినది. నిరతిశ ఆనంద రూపము ఈ పదము ద్వారా ఆనందము అంశము నిరూపితమైనది. ప్రకారము సత్ చిత్ ఆనంద కృష్ణుడు తెలియజేసెను. ఉపవాస శైలభ్యము కృష్ణుని యశోద రూపమునకు శ్రీరాముని కౌసల్య రూపమును ధ్యానించెను. వాస్తవముగా వారి ఇరువురును నిర్గుణ నిరాకార సచిదానంద పరబ్రహ్మ రూపులే అని ఎప్పటికైనా తెలుసుకొనవలెనని ఈ శ్లోకము చే ద్వైత విశిష్టాద్వైత అద్వైతముల మూడింటి యొక్క లక్ష్యం యథార్థం ఒకటేనని స్పష్టమవుతున్నది. ఎలా అనినా ఈ విశిష్ట భగవద్ రూపం అర్చించుతూ ఉన్నారో ఆ రూపం వాస్తవంగా సచిదానందము అయ్యున్నదని భక్తి యోగము జ్ఞానయోగము ఈ శ్లోకమును సర్వస్వము కౌగిలించుకుంటున్నది. ఇక ఆయా సాంప్రదాయముల వారు పరస్పరం విమర్శించుకొనక అందరూ ధ్యానించున్నది ఒకే బ్రహ్మము నిశ్చయించు సంస్కారమును కనుగొనగా ఉపాసన పద్ధతిని ధ్యేయాకారముల ఏర్పాటు కట్టడమునకు అందరూ పరబ్రహ్మమును చేరవచ్చును.